మనం ఏ స్వామివారిని ప్రతిష్ఠించుకుంటున్నామండి ఇక్కడ? వినాయకుడు, ఆంజనేయ స్వామి, సాయిబాబా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు నలుగురు అమ్మవారి యొక్క ఉత్సవమూర్తి మహా సంప్రోక్షణ చేసుకుంటున్నాము. ఎందుకోసమండి అంటే ఉత్సవమూర్తికి ప్రతిష్ట అనేటువంటిది ఉండదు, ఉత్సవమూర్తికి కేవలం సంప్రోక్షణ మాత్రమే ఉంటుంది. కాబట్టి దేవతలకి దివ్యమైనటువంటి ప్రతిష్టన చేసుకుంటున్నాము. కాబట్టి మనం ఎవరి కోసమైతే ఈ యొక్క ప్రతిష్టన చేసుకుంటున్నాము, ఈ స్వామివారిని ఆరాధన చేయటం చేత మనకి కలిగేటువంటి ఫలితం ఏంటి? ముందుగా చేసుకుంటున్నటువంటి వారు గణపతి, ప్రథమ పూజ్యుడు. అందరికంటే మొట్టమొదటిగా ఆరాధన చేయవలసినటువంటి దైవము గణపతి. మనం ఇంట్లో చిన్న గౌరీ పూజ చేసుకున్నాం అనుకోండి, ముందుగా గణపతి పూజ చేసుకుంటాము. ఇలా ఒక మంచి దేవాలయాన్ని నిర్మించుకొని ఇక్కడ ప్రతిష్టా మహోత్సవాన్ని ప్రారంభం చేసుకోవాలన్నా మొదటగా చేసేటువంటిది గణపతి పూజ. మన ఇంట్లో శుభకార్యం, వివాహం జరుగుతుంది అనుకోండి, అప్పుడు కూడా చేసేటువంటిది మొదటిగా గణపతి పూజ. కాబట్టి అటువంటి విఘ్నేశ్వరుడు విఘ్న దివ్యమైనటువంటి ప్రతిష్టను చేసుకుంటున్నాము. ఆ ఈ ఆంజనేయ స్వామి వారికి ఉన్నటువంటి విశిష్టత ఏంటండి అంటే, ఇప్పుడు మనం విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళి చక్కగా ఆరాధన చేసుకున్నాం అనుకోండి, వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధన చేసినటువంటి ఫలితం కలుగుతుంది. అంతేనా అండి? ఇంకేమైనా ఫలితం కలుగుతుందా? వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తే శివుడికి ఆరాధన చేసినటువంటి పుణ్యం వచ్చిందా? రాదు. ఏం పుణ్యం వచ్చింది? వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్న కలగదు. భూలోకంలో బ్రహ్మదేవుడికి పూజలు ఉన్నాయా అండి? లేవు. కాబట్టి ఒకవేళ బ్రహ్మదేవుడికి కూడా ఆరాధన ఉన్నట్లయితే, ఎవరికి వారికి ఆరాధన చేసినట్లయితే వారికి మనకి ఫలితం అనేటువంటిది కలుగుతుంది. కేవలం ఆంజనేయ స్వామి వారిని ఆరాధన చేయటం చేత త్రిమూర్తులని ఆరాధన చేసినటువంటి ఫలితం కలుగుతుంది మనకి. ఎందుకండి అలా అంటే, ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభోశాంతం రామదూతం నమామ్యహం. కాబట్టి కేవలం ఆంజనేయ స్వామి వారిని ఆరాధన చేయటం చేత మనకి త్రిమూర్తుల్ని ఆరాధన చేస్తే ఎంతైతే ఫలితం కలుగుతుందో అంత ఫలితాన్ని ఆంజనేయ స్వామి వారే మనకి అందిస్తారు. ఆంజనేయ స్వామి వారికి ఒక నామం ఉన్నదంట, త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమాన్ హనుమన్యత్తమాస్థాయ దుఃఖ క్షయకరో భవ. ఏ మానవుడైతే దుఃఖిస్తూ ఉంటాడో, చిక్కులు చికాకుల్లో ఉంటాడో, ఏ మానవుడైతే కష్ట నష్టాల్లో ఉంటాడో వాటన్నిటిని నివారణ చేసేటువంటి వాడు ఆంజనేయ స్వామి వారు. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపాసిందో మత్కార్యం సాధయ ప్రభో. మనం ఎప్పటి నుంచో ఒక పని చేయాలి అనుకుంటాము, ఆ పనులన్నీ కూడా వాయిదా పడిపోతూ ఉంటాయి. ఎందుకోసం పడుతున్నాయో మనకు తెలియదు.
పనంతా కూడా అయినట్టే ఉంటుంది. ఇంకా ఈ పని మన వల్ల కాదు అని పక్కన పడేసి ఈ ఈ యొక్క పని ఈ భూమి మీద ఉన్నటువంటి ఎవరి వల్ల కూడా సాధ్యం కాదు అనుకొని కొన్ని కొన్ని పనులు మనం వదిలేస్తూ ఉంటాము. ఇది మన స్టామినాకి తగ్గినది కాదు, కాబట్టి ఈ పనిని వదిలేసుకోవటం మంచిది అని కొన్ని పనులు వదిలేస్తూ ఉంటాము. అటువంటి పనులు కూడా సాధ్యం చేయగలిగినటువంటి వాడు ఆంజనేయ స్వామి వారు. మనకి ఇలా ప్రమాణ శ్లోకం చెప్పారండి, నిదర్శనం ఎప్పుడు చేయించారండి అని మీకు సందేహం కలగవచ్చు. అమ్మవారు సీతా అమ్మవారు లంకలో ఉన్నప్పుడు వెళ్ళి ఆంజనేయ స్వామి వారే చూశారు. అక్కడ ఉన్నటువంటి వానరులందరూ కూడా ఎవరు వెళ్ళాలా ఎవరు వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉండగా అక్కడ ఉన్నటువంటి సుగ్రీవుడు తన యొక్క వానర సైన్యాన్ని చెబుతారు, నాయన లంకకి రావణాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు అమ్మవారిని తీసుకువెళ్ళారు కాబట్టి అక్కడ అమ్మవారు ఉన్నారా లేరా ముందు వెళ్ళి దర్శనం చేసుకొని రావాలి, కాబట్టి ఎవరు వెళ్తారు అని అందరినీ అడుగుతూ ఉండగా అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద వానరులు కూడా ఏమని చెబుతున్నారంటే, ఏమండి రాజుగారు, మా గురువుగారు ఇచ్చినటువంటి శక్తి మేరకు మేము బహుశా వెళ్ళగలిగితే లంకగా వెళ్ళగలుగుతామేమో, చూడగలిగితే అమ్మవారిని కూడా చూస్తామేమో, కానీ తిరిగి మరలా మీకు ఆ విషయాన్ని చెప్పేటువంటి శక్తి మా దగ్గర లేదు స్వామి, లేదు రాజుగారు అని అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చెప్తున్నారంట. అక్కడ ఉన్నటువంటి జాంబవంతుడు చెబుతాడు, నాయన అక్కడ హనుమంతుడు కూర్చొని ఉన్నాడు, ఈ యొక్క కార్యాన్ని హనుమంతుడికి అప్పగించు, ఈ యొక్క కార్యం అనేటువంటిది సిద్ధిస్తుంది, కార్య జయం కలుగుతుంది, కాబట్టి అక్కడ ఉన్నటువంటి హనుమంతుడికి అప్పచెప్పు అనగా అందరూ కూడా వెళ్ళి రాజుగారితో సహా అందరూ వెళ్ళి అక్కడ ఆంజనేయ స్వామి వారిని పొగుడుతారట. ఏమని? ఆంజనేయ స్వామి వారికి పొగట్టం అంటే ఇష్టమా ఇష్టం లేదా అండి? చెప్పాలి. ఆంజనేయ స్వామి వారికి పొగడటము అంటే ఇష్టమా ఇష్టము లేదా? ఇష్టమేనా? చాలా ఇష్టం. ఆంజనేయ స్వామి వారి ముందు ఆంజనేయ స్వామి వారిని పొగడకూడదు. ఆంజనేయ స్వామి వారిని పొగిడితే ఆంజనేయ స్వామి వారికి ఇష్టం లేదు. కాబట్టి ఆంజనేయ స్వామి వారి ముందు రాముణ్ణి పొగడాలి. రాముణ్ణి పొగిడితే ఆంజనేయ స్వామి వారు పొంగిపోతారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వానరులందరూ కూడా వచ్చి రాముడు వారి గురించి వైభవంగా చెబుతున్నారు. నాయన, ఇంతమంది వానరులు ఉన్నాం మేము ఇక్కడ, మాకెవరికైనా రాముడు అంగుళీకం ఇచ్చాడా? మా ఎవరికి ఇవ్వలేదు, కేవలం నీకే ఇచ్చారు. ఎందుకోసము? ఈ యొక్క కార్యమంతా కూడా నీవే జయప్రదం చేస్తావని నువ్వు ఎవరినైతే దైవంగా భావన చేస్తున్నావో, నువ్వు ఎవరైతే దేవుడుగా భావన చేస్తున్నావో అటువంటి శ్రీరామచంద్రుడు నమ్మినటువంటిది నాయన, అందుకోసమే ఆ యొక్క అంగుళీకము నీకు ఇచ్చాడు. మనకి హనుమాన్ చాలీస్ పారాయణం చేస్తున్నారు కదమ్మా, హనుమాన్ చాలీస్ ఎవరు రచించారు?
తులసీదాస్ గారు రచన చేశారు. తులసీదాస్ గారు ఒకనాడు రామాయణ ప్రవచనం చెబుతున్నారట. రామాయణం చెబుతూ ఉండగా వాళ్ళ గురువు గారు వచ్చి చెప్పారట, నాయన నీ యొక్క ప్రవచనం వినటం కోసంగా ప్రతిరోజు కూడా ఇక్కడికి హనుమంతుడు వస్తున్నాడు, నువ్వు అది గుర్తు పెట్టుకో అని చెప్పగా, స్వామి ఏమంటే గురువుగారు నేను హనుమంతుడిని ఏ విధంగా గుర్తు పెట్టుకోవాలి, ఇతను హనుమంతుడని నేను ఎలా తెలుసుకోవాలో చెప్పండి గురువుగారు అని అడగ్గా, అప్పుడు వాళ్ళ గురువుగారు చెప్పారట, నాయన అందరికంటే మొట్టమొదటిగా వస్తాడు, అందరూ వెళ్ళిపోయినా ఇంకా అక్కడి నుంచి వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ అక్కడే కూర్చుంటాడు నాయన, అతనే హనుమంతుడు అని చెప్తారట. కాబట్టి ప్రవచనం చెబుతూ అందరిని గమనిస్తూ ఉన్నారంట. అక్కడ అందరికంటే ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఇక్కడి నుంచి చిన్నగా నడిచేటువంటి వాడు, అడుగు తీసి అడుగు పెట్టడానికి కూడా కష్టమైనటువంటి వృద్ధుడు. అటువంటి వృద్ధ బ్రాహ్మణుడు రూపంలో ఒక అతను వచ్చి అందరికంటే ముందే కూర్చున్నారట. మనకి ప్రవచనం నాలుగు గంటలకు మొదలవుతుంది అనుకోండి, మూడు గంటలకే వచ్చి కూర్చున్నారట. ప్రవచనం అంతా అయిపోయినది. ప్రవచనం తొమ్మిది గంటలకు అయిపోయినా సరే పదింటికి కూడా అక్కడి నుంచి వెళ్ళట్లేదట. కాబట్టి ఈ తులసీదాస్ గారు వెళ్ళి ఆ యొక్క వృద్ధ బ్రాహ్మణుడు పాదాల మీద పడ్డారట. ఓ ఆంజనేయ, ఈ విధంగా నన్ను అనుగ్రహించావా స్వామి అని ఇంకా స్వామివారిని పొగట్టం మొదలు పెట్టారట. ఏమని? జయ హనుమాన జ్ఞాన గుణసాగర అని ఆంజనేయ స్వామి వారిని పొగుడుతున్నారు. అప్పుడు ఆంజనేయ స్వామి వారు అన్నారట, నువ్వెవర్రా స్వామి, నువ్వు ఏదో రాముల వారి గురించి వైభవంగా చెబుతున్నావు కాబట్టి నేను వచ్చి రోజు ఇక్కడ కూర్చుంటున్నాను, నేను రాగానే నన్ను పొగుడుతున్నావు కాబట్టి నాకు పొగట్టంటే ఇష్టం లేదని ఆంజనేయ స్వామి వారు అక్కడి నుంచి బయలుదేరారట. బయలుదేరి వెళ్తూ వెళ్తూ ఉండగా మరలా రామ అనేటువంటి శబ్దం వినిపించిందట. కాబట్టి రామ అని శబ్దం వినిపించగానే మరలా వచ్చి అక్కడ కూర్చుంటున్నారు. మళ్ళీ ఆంజనేయ స్వామి వారు పొగడంతటి మరలా వెళ్ళిపోతున్నారు. మరలా రామ అని శబ్దం వినిపించగానే మరలా వస్తున్నారు. మీరందరూ కూడా గమనించినట్లయితే హనుమాన్ చాలీస్లో ప్రతి ఆరు లైన్లకు ఒకసారి రామ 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 అనేటువంటి శబ్దం వస్తూ ఉంటుంది. ఆ రామ అనేటువంటి శబ్దం ఎప్పుడు వస్తుందో అప్పుడు ఎంత దూరం అయితే వెళ్ళారు ఆంజనేయ స్వామి వారు, అక్కడి నుంచి మరలా వచ్చి ఇక్కడ కూర్చుంటున్నారట. కాబట్టి ఎప్పుడైనా ఆంజనేయ స్వామి వారి ముందు రాముణ్ణి పొగడాలి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వానరులు అందరూ కూడా, నాయన నీవు ఎవరినైతే దైవంగా భావన చేస్తున్నావో అటువంటి శ్రీరామచంద్రుడే నీ మీద నమ్మకముతోటి అంగుళీకం ఇచ్చాడయ్యా, ఇంకా అంతకంటే మేము ఏమి చెప్పలేము స్వామి అనగానే ఆంజనేయ స్వామి వారు పరుగు పరుగున పరుగు పరుగున ఆకాశంలో ప్రయాణిస్తూ లంకకు చేరుకున్నారట. లంకకి వెళ్ళేటువంటి సమయంలో ఎంతో మంది రాక్షసుల్ని సంహారం చేశారు. సంహారం చేసిన తర్వాత అక్కడ లంకలోకి ప్రవేశించే ముందు లంకిని అనేటువంటి ఒక రాక్షసి ఎదురుపడిందట. ఎవరు నాయనా నేను రావణాసురుడి యొక్క అనుమతితో ఇక్కడ లంకాపురానికి కాపలా ఉన్నాను, నన్ను దాటి ఎవరు కూడా లోపలికి వెళ్ళలేరు అని చెప్పి ఆంజనేయ స్వామి వారిని ఆపేసినదట. అప్పుడు ఆంజనేయ స్వామి వారు అడిగారట, అమ్మ లంక చాలా బాగుంటుందంట, కాబట్టి లంకను మొత్తం కూడా ఒకసారి నేను తిరిగి దర్శనం చేసుకొని నేను వెళ్ళిపోతాను, నా దారిన నేను ఎవరికి కూడా ఆటంకం కలిగించను, నేను వచ్చిన పని ఏదో చేసుకొని వెళ్ళిపోతానమ్మా, లంకాపట్టణం చాలా బాగున్నదట కాబట్టి చూడటానికి వచ్చానంటే ఇవన్నీ కుదరవు, నువ్వు కనుక లోపలికి వెళ్ళటానికి నీకు ప్రవేశం లేదు అని అడ్డుకున్నదట. అడ్డుకోవడంతో ఆంజనేయ స్వామి వారు ఎడం చేత్తో కొడితే ఆ లంకిని ఎక్కడికక్కడే కుప్పకూలిపోయినదట. ఎందుకోసం అండి ఆ లంకిని అలా శిక్షించాల్సి వచ్చిందంటే, ఆ లంకినికి మోక్షం రావాలంటే ఆంజనేయ స్వామి వారి చేతిలో దెబ్బ తినాలి, అది బ్రహ్మదేవుడిచ్చినటువంటి వరము. కాబట్టి అక్కడ ఉన్నటువంటి లంకిని అనేటువంటి రాక్షసి చెబుతుంది, నాయన వానర వీరుడా, నీ యొక్క చేతిలో నేను దెబ్బతిని ఈ లంకాపురానికి కాపలా నుంచి నాకు విముక్తి చెందించావు స్వామి, ఇది నాకు పూర్వంలో బ్రహ్మదేవుడిచ్చినటువంటి వరము, కాబట్టి ఇక్కడి నుంచి మొత్తము కూడా నీకే జయప్రదం అవుతున్నది, అమ్మవారు లంకలోనే ఉన్నారని అక్కడ ఉన్నటువంటి లంకిని చెప్పినదట. పరుగు పరుగున ఆ లంక మొత్తం కూడా తిరిగి చూశారు, ఎక్కడా కూడా అమ్మవారు కనిపించలేదు. ఇంకా ఎక్కడా కనిపించలేదు. ఇప్పుడు ఈ విషయాన్ని నేను వెళ్ళి రాముడికి చెబితే రాముడు ఉంటాడా జీవించి? ఉండలేరు. మరి తన రాముడు లేకపోతే లక్ష్మణుడు ఉంటాడా? ఉండలేడు. లక్ష్మణుడు లేకపోతే భరత శత్రుఘ్నులు ఉంటారా? ఉండలేరు. ఆ తర్వాత రామరాజ్యంలో ఎవరు ఉండరు. కాబట్టి ఈ విషయాన్ని నేను చెప్పలేను, కాబట్టి ఇక్కడికిక్కడే అగ్నిలోకి దూకి నేను మరణిస్తాను అనేటువంటి ఆలోచన చేసుకున్నారట ఆంజనేయ స్వామి వారు. కానీ ఇలా తప్పు ఆలోచించకూడదని మరలా రాముల వారికి, బ్రహ్మాది దేవతలకి, ఇంద్రాది అష్టదిక్పాలకులకి అందరికీ నమస్కారం చేసుకోగా ఒక చల్లటి గాలితో వీచినదట. ఆ చల్లటి గాలి ఏంటా అనేది చూడగానే అక్కడ పెద్ద వనం ఉన్నది. ఏం వనం అమ్మ అది? అశోక వనములో ఒక చెట్టు కింద అమ్మవారు కూర్చున్నారు. కాబట్టి అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చెప్పారట, అమ్మ నేను రాముడు దూతగా వచ్చాను, నిన్ను చూడటం కోసంగా వచ్చానంటే అమ్మవారు నమ్మలేదట. అమ్మవారు మరలా రావణాసురుడి యొక్క వానర రూపం ధరించి ఇక్కడికి వచ్చాడేమో, కాబట్టి నిన్ను నమ్మడానికి ఆస్కారం లేదు నాయన అని చెప్పగా రాముడు ఏదైతే అంగుళీయకాన్ని ఇచ్చాడో ఆ యొక్క అంగుళీయకాన్ని అమ్మవారికి సమర్పణ చేసుకొని, అలలానే తల్లి మిమ్మల్ని నేను తీసుకువెళ్తాను, వచ్చేయండి అమ్మా అని ఆంజనేయ స్వామి వారు అడిగారట. లేదు నాయన, నేను నీతో రాకూడదు, నా యొక్క భర్త, నా యొక్క శ్రీవారైనటువంటి శ్రీరామచంద్రుడే వచ్చి రావణాసురుని వధించి నన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళాలి అని చెప్పగా అక్కడి నుంచి పరుగు పరుగున వచ్చి అమ్మవారిని చూశారు కదండి. వచ్చిన పనేంటి? అమ్మవారిని చూడటం కోసంగా వచ్చారు. మరి వచ్చిన పని అయిపోయింది కదా, మరి తిరిగి ఎక్కడికి వెళ్ళాలి?
మళ్ళీ రాముడి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క విషయాన్ని తెలియజేయాలి. కానీ ఆంజనేయ స్వామి వారు ఏం చేశారు? లంకంతా కూడా దహనం చేసేశారు. ఎందుకోసము అంటే శత్రు బలం ఎంత ఉన్నది, శత్రువు బలగం ఎంత ఉన్నది మొత్తం కూడా తెలుసుకొని మా రాజుగారైనటువంటి సుగ్రీవుడికి తెలియజేయాలి. ఎందుకోసం మరలా మేమందరం కూడా యుద్ధానికి వస్తాం కదా, కాబట్టి ఇక్కడ ఎంతమంది ఉన్నారో మాకు తెలియదు, కాబట్టి ఇక్కడ ఎంతమంది ఉన్నారో ముందుగా తెలుసుకొని ఆ తర్వాత అక్కడికి వెళ్ళి మా రాజుగారికి చెబుతాము అని అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా మరణించజేశారంట. అందరినీ కూడా చంపివేసి ఆ లంకను మొత్తం కూడా దహించి ఆ తర్వాత రాముడికి వెళ్ళి ఈ యొక్క విషయాన్నంతా కూడా తెలియజేశాంట. రావణాసురుడికి హెచ్చరించి వచ్చాడు. నాయన రావణాసురుడా, నువ్వేదో గొప్ప అనుకుంటున్నావు, నీవు ఎవరికైతే భయపడుతున్నావో, రావణాసురుడు ఎవరికి భయపడుతున్నాడమ్మా?
రావణాసురుడు సీతమ్మ.
రాముడికి భయపడటం లేదు అప్పటికి,
అనలేదండి కుర్చీ.
వాలికి, సుగ్రీవుడి యొక్క సోదరుడికి భయపడుతున్నాడు. ఎందుకోసమంటే ఒక రోజున చక్కగా నదీ తీరాన సంధ్యావందనం చేసుకుంటే వాలి ఎవర్రా నువ్వు పది తలల పురుగాని రావణాసురునే గిరగిరా తిప్పి విసిరేసినటువంటి వాడు వాలి. కాబట్టి నీవు ఎవరైతే భయపడుతున్నావో అటువంటి వాలినే సంహారం చేసినటువంటి వాడు శ్రీరాముడు. కాబట్టి అది నువ్వు జ్ఞాపకం ఉంచుకో అని రావణాసురుడికే హెచ్చరించి వచ్చారట ఆంజనేయ స్వామి వారు. వచ్చి ఆ విషయాలన్నీ కూడా ఇక్కడ రాములు వారికి చెప్పారట. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందండి మనకి? ఆంజనేయ స్వామి వారు ఎక్కడైతే ఉంటారో, ఆంజనేయ స్వామి వారిని ఎవరైతే ఆరాధన చేస్తారో అటువంటి వారందరికీ కూడా కార్యసిద్ధి కలుగుతుంది, కార్య జయం కలుగుతుంది. ఆంజనేయ స్వామి వారిని ఎవరైతే నమ్ముతారో వారందరికీ ఎటువంటి మంచి సంకల్పం కోరుకుంటే అటువంటి సంకల్పాలన్నింటిని కూడా నెరవేర్చేటువంటి వాడు ఆంజనేయ స్వామి వారు. అటువంటి ఆంజనేయ స్వామి వారికి ఎంతో వైభవోపేతముగా ఈ యొక్క దివ్యమైనటువంటి ప్రతిష్ట చేసుకునేటువంటి యోగ్యతని మనకి ఆంజనేయ స్వామి వారే కల్పించారు. అదే విధముగా మనందరికీ కూడా గురువు అయినటువంటి సద్గురు సాయినాథ స్వామి వారి యొక్క ప్రతిష్టను చేసుకుంటున్నాము. అదే విధముగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆరాధన చేయటం వల్ల వంశం అనేటువంటిది వృద్ధి చెందుతుంది. మనకి ఎన్ని కోట్లు ఉన్నా సరే, ఇప్పుడు మనం ఒక సుమారు పది కోట్లు సంపాదించామనుకోండి, ఒకరి దగ్గరికి వెళ్ళాం, పెద్దవారి దగ్గరికి, వారేమని అడుగుతారు? నాయన మీరు ఎంత సంపాదించారని అడుగుతారా, లేదంటే మీకు ఎంతమంది పిల్లలు నాయనా అని అడుగుతారా? ముందేది అడుగుతారు? ముందు పిల్లలే కదా. సంతానం లేకపోతే ఎన్ని కోట్లు సంపాదించే ప్రయోజనం ఏముంది? కాబట్టి ఎవరి దగ్గరికి వెళ్ళినా ముందు మీకు ఎంతమంది నాయన పిల్లలు, మీకు ఎంతమంది నాయన సంతానం అని అడుగుతారు. తర్వాత నువ్వు ఎన్ని కోట్లు సంపాదించావు, ఎంత ఆస్తి సంపాదించావు, ఎన్ని కార్లు ఉన్నాయి, ఎన్ని బంగ్లాలు ఉన్నాయి అని అవన్నీ తర్వాత విషయం, తర్వాత అడుగుతారు. ముందు సంతానం అడుగుతారు. కాబట్టి అటువంటి సంతానాన్ని, అటువంటి వంశాభివృద్ధిని కలగజేసేటువంటి వాడు సుబ్రహ్మణ్య స్వామి వారు. కాబట్టి ఈ గ్రహాల్లో కూడా మనకి నవగ్రహాలు అందరూ కూడా విపరీతముగా శనిగ్రహం అంటే అందరూ కూడా భయపడిపోతూ ఉంటారు. వామ్మో శని పట్టుకుందండి, వామ్మో శని పట్టుకుందండి అని అందరూ కూడా భయపడతారు. ఆంజనేయ స్వామి వారికి ఆరాధన చేయటం వల్ల శని బాధలు కూడా నివారణ చెందుతాయి. ఎందుకోసమంటే ఈ వారధ కట్టేటువంటి సమయంలో శని యొక్క సమయం అనేటువంటిది ప్రారంభమైనది ఆంజనేయ స్వామి వారికి. కాబట్టి అప్పుడు శనీశ్వరుడు వచ్చి ఆంజనేయ స్వామి వారి తల మీద కూర్చున్నారట. నాయన, ఇప్పటి నుంచి నా సమయం ప్రారంభమైనది కాబట్టి నీకు అడుగడుగుకి ఆటంకమే తెప్పిస్తాను, నేను ఎవరి మాట కూడా వినను, కాబట్టి నేను ఇక్కడి నుంచి అడుగు తీసి అడుగు పెడితే నీకు ఆటంకం ఆటంకం కలిగిస్తాను అని చెబుతారట. అప్పుడు ఆంజనేయ స్వామి వారు అంటారంట, నాయన నా పని మీద నేను లేను, నేను ఎవరి పని మీద ఉన్నాను? రాముడి వారి యొక్క పని మీద ఉన్నాను, నేను రామ కార్యంలో ఉన్నాను, కాబట్టి కొంతకాలం ఆగవయ్యా అంటే నేను ఎట్టి పరిస్థితుల్లో ఆగేటువంటి పని లేదు అని చెప్పగా, సరే నాయన నీ పని నువ్వు చేసుకొని శనీశ్వరుడు ఎక్కడ కూర్చున్నాడండి? తలపైన కూర్చున్నాడు ఆంజనేయ స్వామి వారికి. సరే నీ పని ఎట్లా ఉన్నదా అని తలపైన పెట్టేసుకున్నారట. ఎంత శనీశ్వరుడు కింద దిగుతున్నా సరే ఆ బండరాయి మాత్రం తీయట్లేదట. అప్పుడుకి చివరికి జ్ఞానోదయం అయినది. ఏమని? ఇది రామకార్యము, ఈ యొక్క కార్యాన్ని నేను ఆటంకం పరచలేను, ఇక్కడ కార్యం చేస్తున్నటువంటి వాడు ఆంజనేయ స్వామి వారు, ఆంజనేయ స్వామి వారిని ఆపటం మన వల్ల కాదు అని జ్ఞానోదయం చేసుకొని, ఓ స్వామి నన్ను వదిలిపెట్టవయ్యా, నేను తిరిగి మళ్ళీ మా గ్రహాలు ఉండేటువంటి ప్రదేశానికి వెళ్ళిపోతాను, నువ్వు రామకార్యం చేసేటువంటి వరకు కానీ ఇంకా అసలు నీ యొక్క కార్యంలో నేను ఎప్పుడు కూడా తలపరుచుకోను స్వామి అని స్వామివారు చెప్పగా, అప్పుడు స్వామివారు అంటారు, నా యొక్క భక్తులకు కానీ రాముడి యొక్క భక్తులకు కానీ ఎవరి ఇంట్లో అయితే రామాయణం పుస్తకం ఉంటుందో ఆ ఇంట్లో కానీ నీకు ప్రవేశము లేదు అని ఆ రోజున ఆంజనేయ స్వామి వారు చెప్పారట. ఇటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రతిష్టను మనం చేసుకుంటున్నాము. కాబట్టి నిన్నటి రోజున కార్యక్రమాలు చెప్పుకున్నాము. ఏంటి? విశ్వక్సేనారాధన, పుణ్యాహవాచనము, రక్షాబంధనం. ఎవరైతే ఈ యొక్క యాజమాన్యంలో కూర్చున్నారో వారికి చక్కగా రక్షాబంధనం చేసుకున్నాము. ఆ తర్వాత ఋత్విక్ వర్ణము అంటారు. మనం ఎవరినైతే ఈ యొక్క ప్రతిష్ట ఎలా చేయాలో మనకు తెలుస్తుందా అండి? మనం ఏదో మనం చదువుకున్నటువంటి విద్య సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు, ఇతరమైనటువంటి వ్యాపారాలు కావచ్చు, వాటిలో మనకు అనుభవం ఉంటుంది. ఈ యొక్క పూజ చేయమంటే మనకు అనుభవం ఉంటుందా? లేదు. కాబట్టి ఎందుకోసమంటే ఆ శాస్త్రాన్ని మనం చదువుకోలేదు, చదువుకునేటువంటి అనుగ్రహం మనకు లేదు. కాబట్టి ఈ యొక్క కార్యాన్ని ఎలా చేసుకోవాలి? ఋత్వికుల యొక్క సహాయంతో చేసుకోవాలి. కాబట్టి అటువంటి శాస్త్రాన్ని అధ్యయనం చేసినటువంటి వేద పండితులని సత్కరించి, ఓ స్వామి మీ యొక్క బ్రహ్మత్వంలో మీ యొక్క ఉపద్రష్ట యొక్క ఆ అనుగ్రహముతో, మీ యొక్క పరిచారకులతో, మీ యొక్క ఋత్వికులతో మాకు ఈ దివ్యమైనటువంటి ప్రతిష్టా మహోత్సవాన్ని చేసి పెట్టండి స్వామి అని స్వామివారికి చక్కగా చందనాన్ని సమర్పణ చేసి, వస్త్రాలను సమర్పణ చేసి ఆ యొక్క ఋత్వికుల యొక్క అనుగ్రహాన్ని మనందరం కూడా పొందాము. ఆ తరువాత చేసుకున్నటువంటిది మృత్సంగ్రహణము, అంకురార్పణ, అంకురార్పణ హోమము, అదే విధముగా దేవాలయములో వాస్తు పురుషారాధన, వాస్తు హోమము, వాస్తు పర్యగ్నీకరణము అనేటువంటి కార్యక్రమాలు, అదే విధముగా అనిర్వాణ దీపారాధన, దీన్ని అఖండ దీపారాధన అంటారు. అటువంటి అఖండ దీపారాధనని ఇక్కడ చేసుకున్నాము. ఈరోజు ఉదయమున్నే వేదపారాయణము, దివ్య ప్రబంధ గోష్ఠి, తరువాత ద్వారతోరణ ధ్వజ కుంభారాధన. మనకి ఈ యొక్క యాగశాలలో ఎన్ని ద్వారాలు ఉన్నాయండి? నాలుగు ద్వారాలు ఉన్నాయి. మనకి వేదాలెన్ని? నాలుగు. నాలుగు వేదాలే నాలుగు ద్వారాలుగా ఉన్నాయి వైకుంఠానికి.